మందారం పువ్వులు గుత్తులు గుత్తులుగా రావడానికి, పువ్వులకి సంబంధించి ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ రావడానికి ఈరోజు స్పెషల్ స్పెషల్ ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఫర్టిలైజర్ వల్ల మనకి గ్రోత్ పర్సంటేజ్ పువ్వులకి సంబంధించి గులాబీ మొక్కలు, మందారం మొక్కలు, మల్లె మొక్కలు, అదేవిధంగా చామంతి మొక్కలు, అన్ని బంతిపూల మొక్కలు, కారబంతి మొక్కలు, లైక్ ఏవైతే పూల మొక్కలు ఉంటాయో వాటికి పువ్వులు ఎక్కువగా రావడానికి the best NPK source ఉన్న ఫర్టిలైజర్ని ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఇది మనము ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ లైవ్లో నేను మీకు ఆ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం చూపించాను. ఎవరైతే మిస్ అయ్యి ఉంటే ఆ వీడియో వన్స్ మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. లైవ్లో మనం దాన్ని ప్రిపేర్ చేసి మన మొక్కలకి మన మొక్క ఎదుగుదలని బట్టి ఎలాగైతే ఫర్టిలైజర్స్ని ఇస్తామో ఈ ఫర్టిలైజర్ని యాడ్ చేసినట్లయితే అంతే అందంగా మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా రంగురంగుల పువ్వులు పెద్ద సైజులో రావడం జరుగుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం స్టార్టింగ్ వీడియోలో చెప్పుకున్నట్టుగా ఏవైతే పూల మొక్కల్ని మనం పెంచుకుంటున్నామో, లైక్ ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా మందారం మొక్కలు కానివ్వండి, మల్లెపువ్వు మొక్కలు, గులాబీ మొక్కలు, వాటన్నిటికీ కూడా అందమైన చిగుర్లు, మొగ్గలు విపరీతంగా గుత్తులు గుత్తులుగా రావడానికి ఈరోజు చెప్పబోయే ఫర్టిలైజర్ చాలా మంచిగా వర్క్ అవ్వడం జరిగింది. So fruit plus vegetable fermented process చేసిన ఫర్టిలైజర్. ఇందులో మన మొక్క ఎదగడానికి కావలసిన న్యూట్రిషన్ వాల్యూస్ తగిన మోతాదులో ఉండడం జరుగుతాయి. ఎన్పికే సోర్స్ అనేది ఎక్కువగా ఉండిద్ది. మన మొక్కలు ఎదగడానికి మెయిన్ బేసిక్ పాయింట్స్ వచ్చేసి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది ఎక్కువ మోతాదులో ఇవ్వాలి. సో మనకి నైట్రోజన్ వచ్చేసి ఇలా హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి, అదేవిధంగా ఫాస్ఫరస్ మన మొక్కలకి ఏవైతే పెస్ట్లు కానివ్వండి, ఏదైనా కొన్ని కొన్ని కంటికి కనిపించని కీటకాలు కానివ్వండి, వాటన్నిటిని తొలగించే విధంగా ఫాస్ఫరస్ అనేది మనకి వర్క్ అవ్వడం జరిగిద్ది మన మొక్కల మీద. పొటాషియం మెయిన్గా మొగ్గల్ని స్ట్రాంగ్ చేయడానికి. ఎప్పుడైతే మొగ్గలు స్ట్రాంగ్గా అందంగా ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఉన్నట్లయితే ఇలాంటి ఫ్లవర్స్ రావడానికి మీరు చాలా తక్కువ టైం అనేది తీసుకోగలుగుతారు మీ మొక్కలకి, సరేనా? సో మెయిన్ సోర్సెస్ మనకి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం రెగ్యులర్గా అందే విధంగా ఇంకా మిగతా వేరే ఇంగ్రీడియంట్స్ లైక్ ఆల్ న్యూట్రిషన్స్ మనం చెప్పుకుంటా పోతే జింక్, ఐరన్, మెగ్నీషియం, సరేనా? సో ఇవన్నీ కూడా మన మొక్కలకి అందే విధంగా మన మొక్కకి ప్రతి చిగురు హెల్దీగా వచ్చేసి ఇలా రంగు రంగుల్లో పువ్వులు పుయ్యడానికి ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయొచ్చు. ప్లస్ ఒక మొక్కకి గ్రోత్ పర్సంటేజ్ ఎక్కడ తగ్గిద్ది అనేది మనము పూర్తిగా ఒక ఐడియా వేసుకొని ఉండాలి. సో అంటే ఒక మొక్క గ్రోత్ పర్సంటేజ్ సో ఫలానా ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు ఇలా అవ్వడం జరుగుతుంది అనే అంచనా మనకు ఉండాలి. సో కాబట్టి అటువంటి ఫర్టిలైజర్ని మోస్ట్లీ కెమికల్స్ యాడ్ చేసిన ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా వాడడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవాల్సి వస్తూ ఉండిద్ది. అలా కాకుండా మనం ఏమైతే ఆర్గానిక్ ఎక్కువ న్యూట్రిషన్ సోర్సెస్ ఉన్న ఫర్టిలైజర్స్ని ఇస్తామో అప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి హెల్దీ గ్రోత్నెస్ని ఇస్తాయి. అదేవిధంగా చిగుర్లు రావడం జరిగిద్ది. ఎర్లీగా మనం ఫర్టిలైజర్స్ యూజ్ చేసేది మన మొక్క ఎర్లీగా ఎదగడానికి. చాలా టైం తీసుకొని ఇలా ఎప్పటికో నెలకొకసారి, ఆ 2 నెలలకు ఒకసారి మొగ్గలు స్టార్ట్ అవ్వడం, అవి వచ్చినప్పుడు పువ్వులు అందంగా ఉన్నాయి అని చూసి హ్యాపీ అవ్వడం అలా కాదు. మనకి రెగ్యులర్గా వచ్చే విధంగా మన ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. సరేనా? సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను చూపిస్తాను. ఈ ఫర్టిలైజర్ని అయితే నేను ఎక్కువ మోస్ట్లీ మన మొక్కల మీద చాలా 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 సార్లు ఇవ్వడం జరిగింది. తద్వారా ఇలాంటి రిజల్ట్ అనేది మీరు ఇప్పుడు అయితే వీడియోలో చూస్తున్నారు, నేను ఇలా లైవ్లో చూడడం జరుగుతుంది. ఏదైనా ఒక ఫర్టిలైజర్ యొక్క పర్పస్ మన మొక్క ఎదగడానికి, మన మొక్కకి కావలసినన్ని పోషక విలువలను అందించి ఇలా గుత్తులు గుత్తులుగా మొగ్గలు హెల్దీగా రావడానికి ఫ్లవరింగ్ కోసం. అదేవిధంగా ఫ్రూట్స్ విషయానికి వచ్చినట్లయితే, మిగతా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ విషయానికి వచ్చినట్లయితే అవి ఎక్కువ మోతాదులో గ్రోత్ అవ్వడానికి ప్లస్ టేస్ట్నెస్ అనేది మంచిగా యాడ్ అవ్వడం అందులో జరిగిద్ది. ఏవైతే మనం ఆర్గానిక్గా మన ఇళ్ళల్లో పెంచుకుంటామో వాటి యొక్క టేస్ట్ అనేది చాలా మంచిగా ఉండిద్ది. ప్లస్ మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టి కొన్ని మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. ఎలాగైతే మనం ఒక నర్సరీ నుంచి ఒక మొక్కని తీసుకొని వస్తామో అప్పుడు తీసుకొచ్చినప్పుడు ఫ్లవరింగ్ వేరే టైప్లో ఉండిద్ది. మనము రోజు ఇచ్చే ప్రాసెస్లో న్యూట్రిషన్స్ అందించే ప్రాసెస్లో ఫ్లవర్స్ అనేవి డిఫరెంట్గా రావడం జరుగుతూ ఉంటాయి. అలాంటి డిఫరెన్స్ అనేది మీరు మా యొక్క ప్రతి వీడియోలో చూడొచ్చు. చాలా పెద్ద సైజులో వస్తాయి. అదేవిధంగా ఫ్రూట్స్ టేస్టీగా ఎక్కువ మోతాదులో రావడం జరుగుతాయి. ఫ్రూట్స్ ప్లస్ వెజిటేబుల్స్ ఏవైనా కానివ్వండి, అన్నిటి మీద, ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్ మీద కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయొచ్చు. నో ప్రాబ్లం, గ్రీనరీ ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది ఇండోర్ ప్లాంట్స్కి. ఇండోర్ ప్లాంట్స్కి కూడా తగినన్ని మోతాదులోనే కొన్ని ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, అలా ఏమీ లేదు. మనం ఇచ్చే ప్రతి ఫర్టిలైజర్ టోటల్గా ఆర్గానిక్ న్యూట్రిషన్ వాల్యూస్ని కలగలుపుకొని ఉండే విధంగా ఉంటాయి ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా. కాబట్టి దీనికి సంబంధించి మీరు ఎటువంటి డౌట్స్ అనేవి పెట్టుకోవద్దు, సరేనా? సో మొత్తానికి ఇవన్నీ కూడా మీరు క్లారిటీగా క్లియర్గా వినండి. అవి విన్న తర్వాతే మనం ఫర్టిలైజర్స్ని యూజ్ చేయాలి. అది ఎలా యూజ్ అవుతుంది అనేది ప్రివ్యూస్ వీడియోస్లో నేను ఒక మొక్కకి సంబంధించి, కొన్ని మొక్కలకి సంబంధించి అది ఏ విధంగా తీసుకోగలుగుతుంది అది గమనిస్తే మీరు ఎప్పుడూ కూడా మీ మొక్కల మీద పొరపాట్లు అనేవి చేయరు, సరేనా? సో ఇంకా మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాం రండి. ఫర్టిలైజర్ ఇది. ఈ ఫర్టిలైజర్ని నేను రీసెంట్గా 2-3 టైమ్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవ్వబోతున్నాను ఈ ఫర్టిలైజర్ని. ఈ ఫర్టిలైజర్ని ఇలా వరుసగా ఇవ్వడం వల్ల మీరు స్టార్టింగ్ నుంచి వీడియోస్ చూస్తున్నారు కదా, అందులో రిజల్ట్ అనేది అంత అద్భుతంగా రావడం జరిగింది. సో దీన్ని లైవ్లో కూడా ప్రిపేర్ చేశాను. ఇందులో వచ్చేసి పొటాటో పీల్స్, బనానా పీల్స్, ఇంకా బెల్లం, ఉల్లగడ్డ వేస్టేజ్, ఉల్లగడ్డ తొక్కలు, బనానా తొక్కలు ప్లస్ బెల్లం, వీటన్నిటిని కూడా 1:1 రేషియోలో ఏదైతే మనము పొటాటో ఒక రేషియో తీసేసుకుంటామో బనానా కూడా అంతే రేషియో, బెల్లం కూడా అంతే రేషియో తీసేసుకొని వాటర్ కూడా సేమ్ రేషియో తీసేసుకొని ఒక 7 డేస్ వరకు ఫర్మెంటేట్ ప్రాసెస్ చేయాలి. సో దీన్ని ఫ్రూట్ ప్లస్ వెజిటేబుల్ మిక్చర్ అంటారు. సో ఈ మిక్చర్ అనేది మన మొక్కలకి ఎంతో హెల్దీగా ఒక గ్రోత్నెస్ని పెంచడానికి బూస్టర్ లాగా వర్క్ అవుతుంది. సో ఇలా మనము 7 డేస్ తర్వాత ఈ ఫర్టిలైజర్ అనేది ఇలా ప్రిపేర్ అయింది. ఇందులో వచ్చే వేస్టేజ్ని మీరు పాడేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మనం డైల్యూట్ ప్రాసెస్ చేస్తాం కదా, సో అందులో మీరు ఇచ్చేసినట్లయితే మన మొక్కలకి కావలసిన బూస్టర్ అనేది లభించిద్ది, ఓకేనా? సో దీన్ని 7 డేస్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేశాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ 1 టీ స్పూన్ లిక్విడ్ అనేది నేను తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత నార్మల్ వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇంతే వాటర్, 1 లీటర్ వాటర్ ఇది.
ఓకేనా? ఇలా 1 లీటర్ వాటర్ని ఈ మిక్చర్ ఇందులో వేసేసుకొని ఈ వాటర్ని మన మొక్కలకి ఇచ్చినట్లయితే మన మొక్కలకి ఎంత పర్సంటేజ్లో న్యూట్రిషన్స్ కావాలి అనేది మొత్తం ఈ ఫర్టిలైజర్స్లో ఉండడం జరిగిద్ది. చూసారా? ఇలా మన మొక్కకి కొద్దిపాటి తక్కువ అంటే చాలా తక్కువ ఇచ్చేస్తే మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అవుతాయి అండ్ బుషీగా కూడా గ్రోత్ అవ్వడం జరిగిద్ది. చూస్తున్నారు కదా, మనం ఇచ్చిన వాటర్ మొత్తం కూడా పీల్చేయడం జరిగింది. ఇలా అన్ని రకాల మొక్కలకి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, ఎక్స్పెషల్లీ గులాబీ మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరిగిద్ది. సో దీని యొక్క పూర్తి ప్రాసెస్ నేను లైవ్ అప్డేట్ ఇచ్చాను. అదేవిధంగా నేను సెకండ్ టైం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. దాన్ని మొత్తం ఒక 3 టైమ్స్ ఇచ్చాను. ఈరోజు 4th time ఇవ్వడం జరుగుతుంది. అలా ఇవ్వడం వల్ల ఇవి ఎంతో అందంగా బుషీగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. మీరు మొక్క మొత్తం చూసినట్లయితే చూడండి ఎంత అందంగా గ్రోత్ అయ్యాయో. సో ఇటువంటి ఫర్టిలైజర్ని మీరు మీ మొక్క ఎదుగుదలని బట్టి ఇవ్వచ్చు, లేదా నార్మల్గా వారానికి ఒకసారి కూడా ఇవ్వచ్చు, లేదా 4 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి కూడా ఇవ్వచ్చు. జస్ట్ 1 టీ స్పూన్ని నేను ప్రజెంట్ అయితే వాటర్లో యాడ్ చేసేసి 1 లీటర్ వాటర్లో యాడ్ చేసేసి ఈ వాటర్ని 3 మొక్కలకి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మీరు కౌంట్ చేసుకొని మీ మొక్కలకి ఇచ్చేసేయాలి. అండ్ దీనికి మన మొక్క యొక్క గ్రోత్ పర్సంటేజ్ని చూసి డైల్యూట్ ప్రాసెస్ అనేది కూడా చేస్తూ ఉండాలి. సో అలా చేసినప్పుడు మన మొక్కలకి అందే విధానం అనేది చాలా బాగా ఉండిద్ది, ఫర్టిలైజర్ని తీసుకునే విధానం. సరేనా? సో ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ అయిన మొక్కలే ఇలా ఫర్టిలైజర్స్ ఇచ్చి వీటిని ఎంతో అందంగా గ్రోత్ చేశాను. చూసారు కదా. సో ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో ఇంకా మనము వీటి వల్ల ఫ్లవర్ బూస్టర్, ఈ ఫర్టిలైజర్ అనేది ఫ్లవర్ బూస్టరు. సో ఈ వీటి వల్ల మన చిన్ని నందనవనంలో ఏమేం ఫ్లవర్స్ ఉన్నాయి, ఏమేం ఫ్లవర్స్ వచ్చాయి అనేది కూడా మనం చూసుకుందాము, ఓకేనా? సో ఎక్స్పెషల్లీ ఒక మాట, ఎప్పుడు కూడా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేటప్పుడు కానివ్వండి, ఫర్టిలైజర్ని డైల్యూట్ ప్రాసెస్ చేసేటప్పుడు కానివ్వండి, ఒక ఫర్టిలైజర్ని మొక్క భాగంలో, సాయిల్ భాగంలో ఇచ్చేటప్పుడు కానివ్వండి, మీరు వీడియో స్కిప్ చేయొద్దు. మీరు వీడియో స్కిప్ చేశారా సో మీకు ప్రాసెస్ అనేది అర్థం అవ్వదు. ఇప్పుడు నేను డైల్యూట్ ప్రాసెస్ చేశాను, మొత్తం చేశాను, ఇంకేముంది వాటర్ ఇచ్చేదేగా, ఆ వాటర్ ఇచ్చేది మనం నార్మల్గా ఇచ్చేద్దాము, దాన్ని స్కిప్ చేసేసారనుకోండి, అలా అనుకొని స్కిప్ చేశారనుకోండి, నేను ఎంత వాటర్ ఇచ్చానో మీకు అర్థం అవ్వదు. దానికి మీరు ఎక్కువ క్వాంటిటీ ఇచ్చేయడం వల్ల ఓవర్ క్వాంటిటీ కూడా మన మొక్కలకి వర్క్ అవ్వదు. ఎలాగైతే మనం లిమిటెడ్గా అన్ని న్యూట్రిషన్ వాల్యూస్ని తీసుకుంటామో అంతే లిమిటెడ్గా మన మొక్కలకి కూడా న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి చేర్చాలి. ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. అందుకనేసి మీరు వాటరింగ్ చేసేటప్పుడు కూడా ఫర్టిలైజర్ని వీడియోస్ని మిస్ అవ్వద్దు, సరేనా? అలా మిస్ అవ్వకుండా చూడండి. హెల్దీ గార్డెనింగ్ని మీరు ఎక్కువగా స్ప్రెడ్ చేయగలుగుతారు. ఇంకా మనం ఫైనల్గా ఫ్లేవర్స్ని చూసుకుందాము. అదేవిధంగా మనకి టుమారోకి కూడా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. చూసారా, మంచి రంగులో మంచి కలర్ఫుల్గా, సో ఒక బటర్ఫ్లై లాగా ఇక్కడ మొత్తం కూడా ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా మనకి టుమారో ప్రిపేర్ అయ్యే మొగ్గలు అండ్ చాలా ఎత్తుకి ఎదిగిన మొక్కలు ఇవన్నీ కూడా. మీరు స్టార్టింగ్ మన ఛానల్లో, స్టార్టింగ్ కూడా కాదు, మిడిల్లో అనుకుంటా ఈ మొక్క తీసుకొచ్చింది నేను. ఒక్కసారి ఈ మొక్కని చూడండి. అప్పుడు తీసుకొచ్చినప్పుడు జస్ట్ కొంచెం చాలా చిన్న సైజ్ మొక్క. ఇప్పుడు ఈ రోజుకి ఎంత పెద్దగా ఒక మనము ఏదైతే నేల మీద వేసుకుంటామో ఎదుగుదల ఎంత అద్భుతంగా వచ్చిద్దో ఆ టైప్లో మనం జస్ట్ చిన్న చిన్న కుండీస్లో రావడం జరుగుతుంది, సరేనా? సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా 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 మంచి కలర్ఫుల్గా ఉండే white colour and rare colour మందారం ఇది. దీనికి కూడా ఎన్ని గుత్తులు గుత్తులుగా మొగ్గలు, అదేవిధంగా ఫ్లవర్స్ చూసారా. ఇది మన కిందకున్న కొమ్మ ఫ్లవర్, ఇలాగా అన్ని ఫ్లవర్స్. అదేవిధంగా మన పింక్ ఫ్లవర్ చాలా మంచిగా ఉండే, చాలా మంచి రంగులో ఉండే పింక్ ఫ్లవర్. తర్వాత రెడ్ కలర్ మందారం. ఆ షైనీ లుక్ అనేది మనం ఇస్తున్న ఫర్టిలైజర్స్ని బట్టి అవి రావడం జరుగుతూ ఉంటాయి. సో ఇంకా ఇది వచ్చేసి మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్. ఈ రోజుటికి కూడా ఎంత అద్భుతంగా ఉంది చూడండి. 2 డేస్ మనకి ఈ ఫ్లేవర్ అనేది ఉంది. అదేవిధంగా మన వైట్ రెక్క మందారాలు, పింక్ రెక్క మందారాలు, ఆ కలర్ అనేది అలా చూస్తుంటేనే చూస్తూ ఉండిపోవాల్సినంత అనిపించిద్ది, అంత మంచిగా ఉండిద్ది ఈ కలరు. సో అటు సైడ్ మనం వెళ్ళే ముందు ఇక్కడ ఇవన్నీ కూడా మొగ్గలు, ఇవి మనకి నిన్న వచ్చిన ఫ్లేవరు. సో ఇంకా మొగ్గలు మనకి టుమారోకి ఇవన్నీ కూడా మంచిగా రావడం జరుగుతాయి. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా మొగ్గలు మీరు అదేవిధంగా చూడండి. ఇవి మనకి పక్కనున్న టుమారోకి వచ్చే ఫ్లేవర్స్, ఇవన్నీ కూడా, ఇవి కూడా టుమారోకి వచ్చే ఫ్లేవర్స్. సో మనము ఇంకా పింక్ ఫ్లేవర్స్ని చూసుకుందాము.
మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పింక్ రెక్క మందారాలు ప్లస్ ఇక్కడ ఉన్న పింక్ మందారాలు టోటల్గా ప్రతిరోజు కూడా గుత్తులు గుత్తులుగా వచ్చేస్తూ ఉంటాయి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఇంకా మనకి టుమారోకి వచ్చే బెంగళూరు ఫ్లవర్స్ ఇవన్నీ ఇక్కడ కూడా. సరేనా? ఈ ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఒక్కసారి ఇటు నుంచి మన మొక్కల్ని చూడండి, ఎంత గ్రీనరీగా ఉన్నాయో, ఎంత అద్భుతంగా చాలా బాగున్నాయి కదా. సో మీకు ఎలా అనిపించాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ప్రతి వీడియోలో కూడా మీ కమెంట్స్కి నేను ఆన్సర్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీ కామెంట్స్కి ఆన్సర్ అనేవి తీసుకోండి. సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.